Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
పదునైన మరియు పోటీ స్వభావంతో ఉండే మీ వైఖరితో మీ పద్ధతి విధానం మిమ్మల్ని అనుకున్న దానికంటే ముందుండేటట్టు చేస్తాయి. అన్ని విషయాలలోనూ మీ లక్ష్యాల సాధనలో మీ తెలివితేటలు, చురుకుదనం, లోకజ్ఞానం, మంచి సంభాషణ చాతుర్యంతో కలిపి మిమ్మల్ని మీ లక్ష్యాల వైపు, ఆశయ సాధన వైపు తొలగిస్తాయి.
మేషరాశి రొమాన్స్.
కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు సంభవించవచ్చు ఈరోజు మీ ప్రణయ పథంలో. మీ భాగస్వామి వేరే ఊరికి చిన్న విజిట్పై వెళ్లడంతో ఏమైనప్పటికీ మీరు నిరుత్సాహపడకండి. ఈ విధంగా కొంతకాలం పాటు విడిచి ఉండటమే మీ ప్రేమానుబంధాన్ని ఇంకా దృఢపరుస్తుంది. మీరిద్దరూ ఒకరికొకరు ఎంత లోతుగా ప్రేమించుకుంటున్నారో తెలుసుకోవటానికి వాస్తవంగా ఇది మీకు ముసుగులో దీవెన, ఒక వరం లాంటిది. అది కాకుండా మీరు మీ భాగస్వామితో ప్రేమగా గడిపే కాలంలో పరిస్థితులు వేరుగా కనిపించవచ్చు అన్న విషయాన్ని కూడా గ్రహిస్తారు. మీరిద్దరూ తిరిగి కలుసుకోవటంలో ఒక నూతనోత్సాహంగా, ఉత్తేజంగా, అలాగే ఒక క్రొత్త ప్రణయభరితమైన తిరిగి ఆరంభమైన కలయికగా అనిపిస్తుంది మీకు.
మేషరాశి కెరియర్.
ప్రస్తుత ఉద్యోగంలో మీరేమాత్రం అసంతృప్తిని పొందుతున్నా భయపడకండి. మీరు పనిచేసే చోట మీకు అనువైన కొన్ని మార్పులు రాబోతున్నాయి. క్రొత్త ఉద్యోగం కోసం ఉద్యోగాల మార్కెట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించడంలో తొందరపడకండి. ప్రస్తుతం మీరు పనిచేసే చోటే మీకోసం అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. కొద్దిగా ఓపిక పట్టండి, సహనం కలిగి ఉండండి.
మేషరాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక రాబడిని పెంచుకోవడానికి కీలకమైన ప్రధాన అంశాలు ప్రకటనలు, ప్రచారం చేయడం అన్నవి. ఇది మీరు ప్రస్తుతం చేయవలసిన పనులు. మీ వ్యాపార అభివృద్ధికి తెలివిగా మార్కెట్ అవకాశాలను కనిపెట్టండి. అలాగే తెలివైన ప్రకటనలతో ప్రచారాన్ని చేపట్టండి. మీ పేరు, మీ గురించి సమాచారం నలుగురికి బాగా తెలుస్తుంది. అప్పుడు చూడండి మీ వ్యాపారం ఎలా మారిపోతుందో అభివృద్ధి పథంలో. ఇటువంటి కార్యకలాపానికి మీరు చేసిన ఖర్చు సరైనది, తెలివిగా చేసినది మరియు లాభాలను తెచ్చిపెట్టేది.
మేషరాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీరు అనుభవిస్తున్న వీపుకు, తుంటి ఎముకకు సంబంధించిన సమస్యలతో కాస్త ఉపశమనం దొరుకుతుంది. ఈ మధ్యకాలంలో మీరు తీసుకున్న కాస్త విశ్రాంతి నొప్పిని, కండరాలకు ఉన్న బాధను తగ్గించడానికి దోహదం చేస్తుంది. ఇది మీరు ఇంకాస్త ఎక్కువగా తిరగలగడానికి తక్కువ నొప్పి, బాధతో వీలును కలుగజేస్తుంది. ఈరోజు దీనిని ఇలాగే ఈజీగా తీసుకుంటూ సాగిపోండి. మీ పరిస్థితి క్రమంగా మెరుగవుతున్నట్లు గమనిస్తారు మీరు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ప్రజ్ఞావంతుల గ్రూప్ గుర్తింపు మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. చుట్టూ ఉండేవారు సపోర్టు, సహకారం ఆటోమేటిక్గా అందుకునే వారిలో మీరు ఒకరు. నిజం చెప్పాలంటే ఈ విషయం మీకు కూడా తెలియకపోవచ్చు, కానీ చాలామంది మీ వైపే చూస్తూ ఉంటారు. మీ ప్రవర్తన, నడవడిక వారికి నచ్చి వారు ఎంతో ప్రభావవంతం అవుతారు.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీకు కాబోయే వివాహ భాగస్వామిని గురించి మీ తల్లిదండ్రులను మీ అభిప్రాయాలతో అంగీకరింప చేసేందుకు ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటే కొంతవరకు విజయాన్ని సాధిస్తారు. మీరు వారిని అంతగా ఒత్తిడి చేయకండి. వారు మీ కలయికపై మీకు వ్యతిరేక వైఖరిని అవలంబించవచ్చు. మీరు పెద్ద మనిషిగా ఉండి నిజాయితీ పరుడని అనిపిస్తే వారు ఈ వివాహానికి ఒప్పుకునే అవకాశం ఉంది ఈరోజు.
వృషభ రాశి కెరియర్.
టూర్ మరియు ట్రావెల్ పరిశ్రమలో ఉంటూ తరచూ ప్రయాణాలు చేస్తుండేవారు పనికి సంబంధించిన ప్రయాణాలలో చాలా బిజీగా ఉంటున్నట్లు గమనిస్తారు. ఈ ప్రయాణాలు కాస్త అలసటను కలిగించినా ఫలప్రదమవుతాయి. ఎంజాయ్ చేయండి. దీర్ఘకాలంలో ఇవి మీకు లాభదాయకమైనటువంటివి. మీరు ఒక ట్రావెల్ ఏజెంట్ అయినట్లయితే క్లయింట్ల దగ్గర నుండి మీకు రిక్వెస్ట్లు వస్తాయి వారి రాబోయే ప్రయాణాల కోసం. మీరు కష్టపడి చేస్తున్న పనిని మీ సహచరులు, మీ పై అధికారులు గమనిస్తూనే ఉన్నారు. మీరు పడ్డ కష్టానికి, శ్రమకు గుర్తింపుగా ఈరోజు మీకు పెంచబడిన జీతాన్ని అందుకోవచ్చు మీరు.
వృషభ రాశి ఫైనాన్స్.
మీరు చేసే గట్టి కృషి మరియు పట్టుదల అన్నవి మీకు వేగంగా వచ్చే లాభాలను ఆర్జించి పెడతాయి. ఇటీవలే మీలో ఉండే సృజనాత్మక శక్తి, సామర్థ్యాలు, వివేకం వల్ల వచ్చిపడే ఆర్థిక లాభాలను మీరు జాగ్రత్తగా దక్కించుకోవటం ప్రారంభిస్తారు. అయితే మీ మేధో సంపత్తిని కాపాడుకుంటూ ఉండండి, దాని నుండి ఇతరులు లాభపడకుండా ఉండటానికి.
వృషభ రాశి హెల్త్.
చర్మ సంబంధమైన సమస్యలను వదిలించుకోవడంలో మీరు విజయులవుతారు. అయినప్పటికీ ఇవి తిరిగి మళ్లీ తలెత్తకుండా మీరు ముందు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అందుచేత మీరు సూర్యరశ్మికి అతిగా ఎక్స్పోజ్ కాకండి. దాని ప్రభావం మీకు నష్టాన్ని కలుగజేయవచ్చు. చర్మ సంబంధిత సమస్యలు తలెత్తకుండా మీరు చేయవలసినంత చేయండి. హానికరమైన ఆహారాన్ని ముట్టకుండా ప్రస్తుత సమయంలోనే మీరు దాని ప్రభావాన్ని చూడగలరు తర్వాత కంటే.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఆధ్యాత్మికం వైపు ఆసక్తిని చూపిస్తారు. అంతర్గతంగా మీరు ఎటు వెళుతున్నారు అని తెలుసుకోవలసిన కోరిక కలుగుతుంది. ఈ విధమైనటువంటి ఆత్మను కనిపెట్టాలని మీలో ఉండే మూలాలను తాకుతుంది. అలాగే ఇలాంటి ఆలోచనలు అన్నిటినీ చక్కదిద్దుతాయి. ముందుకు సాగండి. మీలో ఉన్న సామర్థ్యాలను వెలికి తీయండి. విజయం మీదే.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక వింత వ్యక్తిని కలుసుకోవచ్చు. ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏమైనప్పటికీ ఇటువంటి వారు తిరిగి మరోసారి సంబంధాన్ని కలుపుకోవాలని చూస్తూ ఉండవచ్చు. ఇప్పుడే ఎవరితోనో వారు విడిపోయి ఉండవచ్చు. కాబట్టి వారిని గురించి తెలుసుకోవడంలో మీరు రి రిలీఫ్గా ఫీల్ అవ్వచ్చు. అయితే ఏ విషయంలోనూ కూడా కొత్తగా ఎవరితోటి సీరియస్గా పెట్టుకోవద్దు. ఈరోజు మీ టైంని తీసుకోండి. ప్రారంభంలోనే అసంబద్ధంగా, అర్ధరహితంగా ఉండే దేనిలోనూ కూడా మీరు వేలు పెట్టకండి.
మిథున రాశి కెరియర్.
ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే మీరు ఈరోజు విదేశాల నుండి ఒక ఆసక్తికరమైన శుభవార్తను అందుకుంటారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు మంచి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉంటే మీ చేతికి విదేశాలలో ఒక ఉద్యోగం లభించే అవకాశాలు చాలా విస్తారంగా కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సునిశ్చితంగా పరిశీలించండి. అది మీకు చాలా ఉపయోగకారి కావచ్చు.
మిథున రాశి ఫైనాన్స్.
ఒకవేళ మీరు షేర్లలో ట్రేడింగ్ చేస్తూ ఉన్నా లేక అమ్మక లావాదేవీల్లో పాల్గొంటూ ఉన్నా ఈ రోజు మీకు చాలా మంచిది. మీరు పెట్టిన పెట్టుబడులు తెలివిగా చేసిన పని. అందుచేత దీర్ఘకాలంలో మీ ఛాయిస్లు మీకు లాభాన్ని చేకూరుస్తాయని మీరు ఆశించవచ్చు. మీ ఛాయిస్లను అనుమానించకండి. ఈ రోజు ప్రస్తుతం మీరున్న పరిస్థితిని మదింపు చేసుకోవాల్సి ఉన్నప్పటికీ మీరు దేనికి లోటు చేయకుండా చేయవలసిందంతా చేసినట్లు నిర్ధారించుకోండి విజయాన్ని సాధించడం కోసం.
మిథున రాశి హెల్త్.
మీకు అవసరమైన క్షణంలో మీకు మీ ఆరోగ్య విషయంలో సహాయ సహకారాలను అందించడానికి స్నేహితులు, కుటుంబ సభ్యులు సదా సిద్ధంగా ఉన్నారని మీరు గ్రహిస్తారు. ఈరోజు ఏదైనా సహాయం కావాల్సి వస్తే మీరు వారిని పిలవడానికి భయపడకండి. గతంలో మీ ఆప్తులకు మీరు ఎంతగానో సహాయపడుతూ మంచి సలహాలను, సహకారాలను అందించారు. ప్రస్తుత తరుణంలో వాటికి బదులుగా మీరు వారి వద్ద నుండి సేవలను ఆశించవచ్చు. ఇతరులందరికీ దగ్గరగా అవ్వండి. ఈరోజు మీరు రివార్డులు అందుకుంటారు.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంలో తల ఎత్తినటువంటి ఒక సమస్యను పరిష్కరించడం కోసం మీరు ఒక కేంద్ర బిందువుగా వ్యవహరిస్తారు. ఇతరులు మీ యొక్క తెలివైన ఆలోచన సరళిపైన, సహేతుకమైన నిర్ణయాలు తీసుకునే నైపుణ్యం పైన ఆధారపడి ఉంటారు. మీ మీద మీ కుటుంబ సభ్యులందరూ అంతగా ఆధారపడి ఉండటం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ప్రణయ జీవిత కోణంలో చూసినప్పుడు మీ మార్గంలోనే అడ్డంకులన్నీ తొలగిపోతున్నట్లు, అలాగే మీరు పయనించే మార్గం కూడా మీరు సరిగ్గా ఆశిస్తున్నట్లే ఉందని గ్రహిస్తారు. కుటుంబ సభ్యులు చివరికి మీ ఆలోచన సరళిని అర్థం చేసుకుని మీకు దగ్గరవుతారు. మరియు మీ ఆప్తులు ఆమె మీకోసం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో, మిమ్మల్ని వారెంతగా ప్రేమిస్తున్నారో చూపిస్తారు మీకు. ఈ టైంని ఎంజాయ్ చేయండి. మీలో ప్రస్తుతం ఉన్న సామరస్యం, సాన్నిహిత్యం మరియు విశ్వాసం అన్న వాటిపై మీ దృష్టిని సారించండి. విజయం మీదే అవుతుంది.
కర్కాటక రాశి కెరియర్.
ఈ రోజున మీరు పనిచేసే డిపార్ట్మెంట్ నుండి వేరే డిపార్ట్మెంట్కు మీ కంపెనీలోనే ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటున్నట్టు గ్రహిస్తారు. మీరు మీ కంపెనీలో సంతృప్తిగానే ఉన్నారు, కానీ మీరు పనిచేసే డిపార్ట్మెంటులోనే మీకు సంతృప్తి లేదు. ఈ విషయం మీ పై అధికారులను కలిసినట్లయితే వారు మీ మాటను, మీ ప్రతిపాదనను ఆలకించవచ్చు. అయితే మీరు ఈ విషయాన్ని వారి ముందు పెట్టేటప్పుడు చాలా లౌక్యాన్ని, మీ మాటలను పొందికగా ఉండేటట్లు చూసుకోండి.
ప్రస్తుతం మీరు పనిచేస్తున్న డిపార్ట్మెంటును కించపరచవద్దు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీరు ఆర్థిక పట్టును సాధించాలంటే మీరు పనిచేసే చోట బాధ్యతాయుతంగా ఉండవలసి ఉంటుంది. సమస్యలు ఏమైనా తలెత్తితే వాటిని వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నించండి. వీలైతే అలాగే మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాటిని వెంటనే చక్కదిద్దండి. మీరు కష్టపడటం ద్వారా, తీవ్రమైన కృషి ద్వారా ఆర్థిక విజయాన్ని సాధించే మార్గంలో నడవగలరు. మీరు తెలివిగా, వివేకవంతంగా తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తాయి.
కర్కాటక రాశి హెల్త్.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు కాస్త తలభారంతో ఉన్నట్లున్నారు ఈరోజు. మీ బిజీ షెడ్యూల్తో మీరు ఈరోజు పరుగులు ఉరకలు వేస్తూ ఉంటారు. మీ బిజీ షెడ్యూల్కి thanks. దీర్ఘంగా శ్వాసను లోపలికి పీల్చడం ప్రయత్నిస్తూ ఉండండి అప్పుడప్పుడు. తర్వాత మంచి ఆహారాన్ని, ద్రవ పదార్థాలను తీసుకోవడం జ్ఞాపకం ఉంచుకోండి. లేకపోతే మీ తలభారం అలాగే ఉంటుంది. ఇది మీకు ఉత్పాదకమైన రోజు, కానీ మీ ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేసుకోకుండా చూసుకోవాలి మీరు.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక అవాంఛనీయమైన సాంగత్యంలో ఉన్నట్లు గ్రహిస్తారు. ఈ కంపెనీ మీ గురించి తక్కువగా అంచనా వేయటానికి, మీ పేరు ప్రతిష్టలను దిగజార్చడానికి, లేకపోతే మీకున్న గౌరవాన్ని అంతటిని మంటగలిపేటటువంటి కంపెనీ. కాబట్టి దీనికి దూరంగా ఉండండి. ఇటువంటి అవాంఛనీయ సాంగత్యాలను మీరు అవాయిడ్ చేస్తే మంచిది.
సింహరాశి రొమాన్స్.
మీరు సంబంధం పెట్టుకున్న ఒకరితో ఈరోజు మీరు కాస్త సన్నిహితంగా, ఆత్మీయంగా ఉండే స్థాయిని పెంచుకుంటూ పోతున్నట్టు గ్రహిస్తారు. ముందు అది ఒక మామూలు సాధారణ ప్రేమ వ్యవహారంగా కనిపించి ఉండవచ్చు, కానీ అది ప్రస్తుతం తీవ్రంగా మారుతుంది. ఇతర భాగస్వాములను గురించి పగటి కలలను కనటం మానివేసే టైం వచ్చింది. మీ ముందున్న వారే మీరు ఆశిస్తున్న లక్షణాల కంటే ఎక్కువ అర్హత ఉన్న స్థాయిలో ఉండి మీకు సరైన భాగస్వామి కాబట్టి వారికి కృతజ్ఞతను తెలియజేస్తూ మర్యాద, గౌరవాన్ని ఇవ్వండి.
సింహరాశి కెరియర్.
ఈరోజు పనిచేసే చోట సంభవించిన క్లిష్టమైన సంఘటనలు మీరు ప్రగతిని సాధించడానికి అవకాశం ఇస్తాయి. ఇటువంటి ప్రతికూలమైన పరిస్థితులలో మీలో ఉండే సమయస్ఫూర్తి మరియు మీ ఆత్మవిశ్వాసం, మీ సాహసవంతమైన స్వభావం రుజువవుతాయి. మీలో ఉండే కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు అధిక ఒత్తిడితో ఉండే పరిస్థితులను హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు లాభపడతారు.
సింహరాశి ఫైనాన్స్.
ఒకవేళ మీరు ట్రావెల్ పరిశ్రమలో గనక పనిచేస్తూ ఉంటే ఈరోజు మీకు చాలా లాభసాటైన రోజు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి లేక మీ కంపెనీని ప్రమోట్ చేయడానికి కానీ ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో కళ్ళు విశాలంగా తెరిచిపెట్టుకొని గమనిస్తూ ఉండండి. ప్రస్తుతం అనుకోని లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వస్తూ ఉండే అవకాశాలను ఉపయోగించుకుంటూ ప్రయోజనాన్ని పొందండి.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి మీరు.
శారీరకంగాను మానసికంగాను మరియు భావోద్రేకాలలోనూ మీ అంతరంగాన్ని, మనోస్థైర్యాన్ని పెంచుకోవడానికి జిమ్ముకు వెళ్ళండి. అలాగే మానసిక భావోద్రేక పూరితమైన బలం చేకూర్చుకోవడానికి మరియు స్థిరత్వానికి యోగాభ్యాసం చేయండి. ఈ వ్యాయామం పూర్తయిన తర్వాత మీలో బలం కేంద్రీకృతమైనట్లు, మీరు శక్తివంతులుగా అయినట్లు ఫీల్ అవుతారు. మీ ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం ఈ వ్యాయామం తర్వాత మెరుగైనట్లు మీరు గమనిస్తారు.
కన్యా రాశి ఓవర్వ్యూ.
కొన్ని చిన్న సమస్యలపై ఈరోజు మీ కుటుంబంపై మీరు కినుక వహిస్తారు. ఈ విధమైన ఫీలింగ్ మీలో తీవ్రంగా పనిచేస్తూ ఉండే రోజు. మీ అభిరుచులు, ఆశయాలు అవే వారికి ఉండే వాటికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఈ మధ్యనే మీరు తీసుకున్న కొన్ని చర్యలపై ముఖ్యంగా మీ ఇంటిలోని వారు ఎంతో వ్యతిరేకతను కనపరుస్తారు.
కన్యా రాశి రొమాన్స్.
ఈరోజు మీ నోట్లోంచి ఎటువంటి మాటలు వస్తున్నాయో అని జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే అవి కావాల్సిన దానికంటే ఎక్కువ వాడిగా, తీవ్రంగా ఉండకుండా చూసుకోవాలి మీరు. చాలా నిజాయితీగా, నియమబద్ధుడై ఉన్నట్లు ఫీల్ అవ్వచ్చు, కానీ మీ భాగస్వామి దీనిని అదే మాదిరిగా చూడకపోవచ్చు అన్నది తెలుసుకోండి. ఈరోజు సౌమ్యంగా ఉండండి. మీ ఉద్రేకాన్ని గమనిస్తూ ఉండండి. దీర్ఘకాలంలో ఇవి మిమ్మల్ని ఇబ్బందుల నుండి కాపాడగలవు.
కన్యా రాశి కెరియర్.
మీరు పనిలో కష్టపడి చేసిన శ్రమకు, కృషికి, మీరు ఈ రోజు సాధించిన విజయానికి ప్రత్యక్ష సంబంధం ఉన్నట్లు పేర్కొనవచ్చు. మీరు పడుతున్న శ్రమ మొత్తం మీద మీకు ఒక దీర్ఘకాలిక ఉద్యోగానికి సంబంధించిన వ్యూహాన్ని బాగా పనిచేయగలిగేటట్లుగా తయారు చేసుకునే వీలుని కలిగిస్తుంది మరియు మీకు సరైన విధంగా మీ పనులను సాధించుకునేటట్లుగా. మీరు రోజు ఇలాగే ఉంటూ మీరు వేసుకున్న మెట్లే మీకు భవిష్యత్తులో బంగారు మెట్లలాగా విజయాన్ని సాధించి పెడతాయి.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీ మార్గంలో మీకు ఉన్న అడ్డంకులను ఎదుర్కోవడానికి కావలసిన స్తోమతను, ధైర్యాన్ని కలుగజేస్తూ మీ ఇబ్బందులన్నీ ఎదుర్కొనడానికి ఇది మంచి టైం కూడా. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగానే ఉంది ప్రస్తుతం. మీ ఆర్థిక వనరులు మిమ్మల్ని ఏ విధమైన రిస్క్ తీసుకోవడానికైనా సరే సిద్ధంగా ఉండేట్లు చేశాయి.
కన్యా రాశి హెల్త్.
హడావుడిగా ఉండే మీ జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు మిమ్మల్ని రోజూ కాస్త అనారోగ్యానికి గురి చేయవచ్చు. అందుచేత మీ ఆరోగ్యం దృష్ట్యా మీరు తీసుకునే ఆహారాన్ని మెరుగుపరుచుకోవటం మీకే మంచిది. కాయగూరలను, గింజలను మీ ఆహారంతో జత చేయండి. ఖనిజాలు లేనటువంటి తక్కువగా ఉండే ఆహారం కంటే మీరు మామూలుగా తీసుకునే ఆహారంలో అదే సమయంలో వ్యాయామం మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా చేయండి. అలాగే మీ బిజీ షెడ్యూల్ నుండి కాస్త టైం తీసుకొని వినోద కాలక్షేపం కూడా చేస్తే మంచిది.
తులారాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబ సభ్యుడో లేక దగ్గర స్నేహితుడో ఈరోజు కొన్ని సంతోషకరమైన క్షణాలను మీకు కలుగజేస్తారు. మిమ్మల్ని గర్వంగా ఫీల్ అయ్యేటట్టు చేస్తాడు. మీరు జాగ్రత్త పడే, ఆదరించే ఒక వ్యక్తి ఈరోజు ఒక ప్రత్యేకమైన దానిని సాధిస్తున్నాడు. కాబట్టి మీరు సెలబ్రేట్ చేసుకోవడానికి ఈరోజు ఎంతో సుదినం.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయభరితమైన బాంధవ్యంలో మీ భాగస్వామితో ఉన్న బంధాన్ని పెంపొందించుకోవటంపై ఫోకస్ చేయండి. మీ భాగస్వామ్యం కష్టాల పాలవుతుంది విశ్వాసం అన్నది లేనప్పుడు. మీరిప్పుడు అదే మార్గంలో పయనిస్తున్నారు. ఈ రోజు మీ ఆప్తులతో ముఖాముఖి చర్చించడానికి వీలు చేసుకోండి. మీలో ఇంతకాలం నుండి గుంభనంగా నిశ్శబ్దంగా పేరుకుపోయినటువంటి మనోవేదనలను ఏమైనా ఉంటే చర్చించుకొని సరిదిద్దుకోండి. ఈ విధంగా హృదయం ఇచ్చి మాట్లాడుకోవటం అయిన తర్వాత మీ బాంధవ్యాలు తిరిగి మామూలుగానే సాగిపోతున్నట్లు గమనిస్తారు మీరు.
తులారాశి కెరియర్.
ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే అనేక ఆఫర్లు పరిశీలించి వాటి నుండి సరైన దానిని ఎంచుకోవడంలో అవకాశం కలిగి ఉన్న మిమ్మల్ని చూసి ఎవరైనా సరే అసూయపడే పొజిషన్లో మీరు ఉన్నట్లు గమనిస్తారు. అందుచేత ఈరోజు సరైన ఉద్యోగాన్ని ఎంచుకోవడానికి మీకు కావలసినంత టైంను తీసుకుని వచ్చిన ఆఫర్ను వెంటనే అంగీకరించినట్లయితే మీకోసం ఎదురు చూస్తున్న ఇంకొక అనుకూలమైన ఆఫర్ను పోగొట్టుకోకుండా ఉండవలసిందిగా రికమెండ్ చేయబడుతున్నారు. మీ చేతిలో ఉన్న వివిధ అవకాశాలను శ్రద్ధగా పరిశీలించి తెలివిగా వాటన్నిటిలోకి మీకు అనువుగా సరైన దానిగా ఉన్నదనిపించిన దాన్నే ఎంచుకోండి.
తులారాశి ఫైనాన్స్.
భౌతికంగా ఉండే కొన్ని వస్తువులు ఈరోజు పాడైపోయి విరిగిపోయే అవకాశం ఉంది. అందుచేత ఖరీదైన వస్తువులు కొనకండి. మీ వస్తువులతో జాగ్రత్తగా ఉండండి. కాస్త ఎక్కువ ఎక్స్ట్రా దృష్టిని పెట్టి ఇటువంటి వస్తువులను వాడుకుంటూ ఉంటే ఇటువంటి పరిస్థితిని నివారించవచ్చు. ఏమైనప్పటికీ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు పనికి రాకుండా పోవచ్చు.
తులారాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉంది. కానీ ఆ కొద్దిపాటి నొప్పులతోనూ బాధలతోనూ వాటిని ఎదుర్కొంటూ గడపవలసి వస్తుంది. ముందుకు సాగిపోతూ ఒక చిన్న వ్యాయామాన్ని చేయండి. ఈ లక్షణాలు ఏవి కనిపించకుండా ఇంకా పెద్ద సమస్యలు ఏమైనా ఉంటే అనవసరంగా బాధపడకండి. మీ ఆరోగ్య విషయాలన్నీ కూడా కేవలం తాత్కాలికమైనవే. మంచి పుష్టికరమైన పోషక పదార్థాలను ఆహారంగా తీసుకోండి. కడుపులో ఏమైనా ఇబ్బందిగా ఉంటే దానిని దూరంగా నెట్టివేయండి. ఈరోజు
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఒక సమీప బంధువుతో మీ సంబంధాలు ఈరోజు హీనమైన స్థాయికి దిగజారిపోవచ్చు. పరిస్థితులను మెరుగుపరిచేందుకు మీరు చేయవలసిందంతా చేయండి. దీనికి ప్రారంభంగా ముందుగా మీ మైండ్లో స్ఫురించే మాటలను అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు మనసిచ్చి మాట్లాడుకునే అవకాశాలను వెతుక్కోండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీకు చాలా దూరంలో నివసిస్తూ ఉండే ఒకరిని ఈరోజు మీరు కలుసుకోవచ్చు. దీని అర్థం వెబ్సైట్ ద్వారా ఇంటర్నెట్లో మీకు నచ్చిన భావి భాగస్వాములను వెతుకుతూ బిజీగా ఉంటున్నారన్నమాట. ఈ వ్యక్తిని మీరు ఒక స్నేహితుడి ద్వారా కూడా కలుసుకోవచ్చు. అతడు ఇక్కడికి వేరే పని మీద వచ్చినప్పుడు ఏమైనప్పటికీ అది ఒక ఆనందానుభూతి వంటిది. దానిని మీరు గుర్తున్నంతకాలం ఎంజాయ్ చేయవచ్చు.
వృశ్చిక రాశి కెరియర్.
మీ ఉద్యోగ రంగంలో ఈరోజు మీరు అసహనంతో కంగారుగా ఆదుర్దాగా ఉండడం జరుగుతుంది. ఈరోజు మీరు కొంచెం అణిగిమణిగి ఉండటం మంచిది. మీ పై అధికారులకు, మీ తోటి ఉద్యోగులకు ఏ విధమైన కోపం కలిగించకుండా. ప్రతి వాళ్ళ జీవితంలోనూ చెడు రోజులు కూడా ఉంటాయి. అయితే వాటిని ఎలా చక్కదిద్దుకోవాలనేదే అసలైన ముఖ్యమైన విషయం. సంయమనం, సాన్నిహిత్యం అనే విలువైన వాటిని పోగొట్టుకోవడం కంటే ఒక చిన్న వాగ్వివాదంలో నెగ్గుకు రావటం అంత విలువైనది కాదు, అంత అర్హత ఉన్నది కూడా కాదు అని మీరు గ్రహిస్తారు. అలాగే ఈరోజు మీరు ప్రశాంతంగానే ఉండండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
విదేశాలలో ఉండే క్లయింట్ల నుండి నిధులను అందుకుంటూ ఉండే వ్యాపారంలో మీరు ఉన్నట్లయితే ఈరోజు కొద్దిగా లాభాలను ఆశించవచ్చు. క్రొత్త క్లయింట్లు, కొనుగోలుదారులు మీ వద్దకు రావచ్చు కొత్త ఆఫర్లతో. అందుచేత ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఇది జరగడానికి మీరు అవిశ్రాంతంగా విశేషమైన కృషి చేయవలసి ఉంటుంది. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక విషయాలు కొంత ప్రోత్సాహకరంగానే ఉండేట్టు కనిపిస్తుంది.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీ బ్లడ్ షుగర్ మీకు కాస్త ఆందోళన కలిగించే విధంగా మారవచ్చు. ఈ అంశంపై మీకేమైనా సమస్యలు ఉంటే లేక బ్లడ్ షుగర్ సమస్య మీకు రావచ్చు అనిపిస్తే డాక్టర్ వద్దకు వెళ్ళి చెకప్ చేయించుకోవాల్సిన అవసరం ఉన్న రోజు ఇది. కొద్దిపాటి తేడాలు పెద్ద సమస్య కాకపోవచ్చు, కానీ దీనికి మించి సంబంధించిన విషయంలో ఇది ఈరోజు మీ గురించి హైలైట్ చేయబడుతుంది కాబట్టి మీరు క్షేమంగా ఉండటం మంచిది, తర్వాత సారీ ఫీల్ అవడం కంటే.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ప్రశాంతంగా ఇంట్లోనే కాలక్షేపం చేసే రోజు ఈనాడు. ఇది మీ కుటుంబానికి చెప్పుకోదగ్గ మంచి కాలంగా అనిపిస్తుంది. అలాగే మీరు కూడా ఇంట్లో కలిసిమెలిసి ఉంటూ మీ అనుబంధాలను ఇంకా బలోపేతం చేసుకుంటారు. ఇటువంటి వాతావరణం మామూలుగా గడిచిపోయే కాల సాధారణ పరిస్థితి కూడా వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది.
ధనుర్రాశి రొమాన్స్.
చక్కటి మూడ్, శ్రద్ధతో జాగ్రత్త తీసుకోవడం మీ ప్రణయ జీవితాన్ని ఈరోజు మేఘాలలో తేలియాడేటట్టు చేస్తాయి. మీ భాగస్వామి యొక్క సాహచర్యం ప్రేమలో ఉండే అద్భుతమైన అనుభవాన్ని చవిచూడటానికి అవకాశం ఇవ్వడంతో మొదటి ప్రేమ అంటే ఏమిటి అని తెలుసుకోగలుగుతారు. ప్రేమలో సరికొత్త అనుభవాన్ని మీరు పొందుతారు కాబట్టి మీలో ఒక అద్భుతమైన అనుభూతిని కలిగించడమే కాకుండా మీరు జీవితాంతం హృదయంలో దాచుకుని పదిలపరుచుకునే తీయటి అనుభవాలను కూడా మీకు కలుగజేస్తుంది. అదే కాకుండా జీవితంలో ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించే భావాలను మీలో పెంపొందిస్తుంది.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు ఎవరో ఒకరు మిమ్మల్ని క్రిందకు త్రోసేయవచ్చు. మీ ఆత్మబలాన్ని, ధైర్యాన్ని ఈ ఒత్తిడి నుండి తట్టుకోగలగడానికి ఉపయోగించండి. ఈరోజు మీరు పనిచేసే చోటు నుండి పుట్టుకొచ్చే పనికి మాలిన గాలి కబుర్లు, నిరాధారమైన పుకార్ల మధ్య నుండి బయటపడండి. ఆఫీసులో ఏ విధమైన అల్లరి, తుంటరి సంఘటనలు తలెత్తుతున్నా మీరు దాంట్లో పాలు పంచుకోవద్దు. చివరకు మీ ప్రవర్తనతో ఎవరో ఒకరిని, వారి మనోభావాలను మీరు గాయపరిచినట్లు మీరు గమనించి మీరు చేసింది వృత్తిపరంగా విరుద్ధమైన పనిని మీరు చేసినట్లుగా మీరు బయటపడాల్సి వస్తుందని తెలుసుకుంటారు.
మిమ్మల్ని అంధకారంలోకి నెట్టివేసి నగుబాటు పాల్చేయాలనే కుత్సితాలు కూడా మొదలవుతున్నాయని మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు తటస్థ విధానాన్ని అవలంబిస్తూ కామ్గా ఉండండి.
ధనుర్ రాశి ఫైనాన్స్.
ఈరోజు మీ పనిలో మీరు చాలా బిజీగా ఉంటారు. ప్రస్తుతం మీ వ్యాపారం బాగానే సాగుతోంది కాబట్టి ఇటువంటి అధిక రాబడితో మీరు విలాసవంతంగా ఖర్చులు ఏవీ చేయకుండా చూసుకోండి. ఎంతో కొంత ఆదా చేయడానికి ప్రయత్నించండి. మీ అభివృద్ధి చెందుతున్న వ్యాపార సరళికి తగ్గట్టుగా, వృత్తిపరంగా మీ ఇమేజ్కి తగ్గట్టుగా ఇంకా మెరుగుపరచవలసింది ఏమైనా ఉంటే మీ ఆఫీసులో వాటిని కాస్త ఆధునీకరించండి. ఆకర్షణీయంగా, క్రొత్త హంగులతో అందంగా కనిపించేటట్లుగా తీర్చిదిద్దండి.
ధనుర్ రాశి హెల్త్.
ఈరోజు అధిక రక్తపు పోటుతో సమస్యలు ఉండవచ్చు మీకు. మీలో ఉద్రిక్తతను తగ్గించడానికి, అలాగే శారీరకంగా మీరు కులాసాగా ఉండటానికి మీరు మామూలుగా ఉండే దైనందిన కార్యకలాపాలలో మునిగిపోయి ఉండండి. ఒకవేళ మీ రక్తపోటు ప్రమాద స్థాయిని దాటిపోతుందనిపిస్తే ఒక క్వాలిఫైడ్ ఫిజిషియన్ని కలవండి పరిస్థితిని అదుపులో ఉంచడానికి.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితులతో కలిసి ఒక డ్యాన్స్ ఫ్లోర్ను ఢీకొనబోతున్నారు. ఈరోజు మీరు చాలా సోషల్గా ఉంటూ కాలక్షేపం చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇది మీకు సాంఘిక కార్యక్రమాలతో చాలా బిజీగా గడిపే రోజు. మీ స్నేహితులు కూడా వస్తూనే ఉంటారు. అనుకోకుండా వచ్చిన ఈ ఆలోచనలతో మీ ఆనందం ఇనుమడిస్తుంది.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీ బంధుత్వంలో ప్రణయభరితమైన తళుకులు, మెరుపులు, విషయాసక్తిని గోచరిస్తున్నాయి. ఈనాటి మీ అనురాగ బంధంలో మీరు చాలా కాలం నుండి ఇద్దరు కలిసి ఉంటున్నప్పటికీ, మీరు మీ తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య ఉన్నప్పటికీ కూడా కొంచెం ఎక్స్ట్రా శ్రద్ధ, ఆప్యాయత ఈ రోజు కూడా కనిపిస్తూనే ఉంటాయి. ఇది మీ సంబంధానికి చాలా ఆరోగ్యకరమైన సూచకం. అలాగే మీరు దానిని గురించి చెప్పడానికి భయపడనక్కర్లేదు.
మకర రాశి కెరియర్.
ప్రతికూల పరిస్థితులలో ఆత్మవిశ్వాసమే చివరకు విజయాన్ని సాధించడానికి మార్గాన్ని చూపిస్తుంది. పాజిటివ్గా ఉండే ఆలోచనలతో మీలో ఉండే అవకాశాల పట్ల ఇంకా ఎక్కువ విశ్వాసం కలిగి ఉండేటట్లు చేస్తుంది. ఈ విధమైన ఆత్మవిశ్వాసాన్ని ఆసరాగా తీసుకుని మీ ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు చేరుకోండి. ఈ విజయం కోసం మీరిన్నాళ్లు కష్టపడి కృషి చేశారు. ఇటువంటి ప్రశంసలకు మీరు అర్హులే.
మకర రాశి ఫైనాన్స్.
అతి తక్కువ స్థాయిలో ఉండే మీ పొదుపు, అలాగే కాస్త ఒడిదుడుకుగా ఉన్న ఆర్థిక పరిస్థితిని చూసి మీరు కాస్త దిగులుగా ఉండడంతో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ల వైపు, ఖచ్చితంగా లాభాన్ని ఇచ్చే ఇతర మార్గాల వైపు చూస్తూ ఉంటారు. దీర్ఘకాల ప్రాతిపదికపై మీ డబ్బును కుదువ పెట్టడానికి మీ ఖర్చులను జాగ్రత్తగా బడ్జెట్ చేయండి. అలాగే ఆర్థిక ప్రణాళికను కూడా తయారు చేయండి. తెలివిగా మీరు మీ లక్ష్యాలను తొందరలో చేరుకోగలుగుతారు.
మకర రాశి హెల్త్.
గతం గురించి అతిగా తలపోస్తూ కూర్చోవటం మీలోని శక్తిని హరించి వేస్తుంది. ఇటువంటి గతాన్ని కాపాడుకుంటూ అవసరం వచ్చినప్పుడు దాన్ని మంచిగా ఉపయోగించుకుంటూ ఉండాలి. దీర్ఘకాలం ఇవి మిమ్మల్ని కష్టాల పాలు చేసి మానసిక రుగ్మతలకు కూడా బలి చేయవచ్చు. ప్రస్తుత కాలాన్ని మంచిగా, హాయిగా గడుపుకోవటానికి మీరు చేయగలిగినంత వరకు చేయండి.
ప్రోత్సాహకరమైన విషయాలపై ఫోకస్ చేస్తూ ఇంకా మెరుగైన స్థితిలో ఉన్నట్లు ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నట్లు మీరు ఫీల్ అవుతారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవితాన్ని గురించి మీరు కాస్త అనీజీగా ఫీల్ అవుతూ ఉండవచ్చు. అయితే ఇది ఇలా ఎందుకు జరుగుతోందో మీకు తెలియదు. ఈ రోజు మీరు కాస్త తక్కువ స్థాయిలో ఆదుర్ద, కంగారు ఫీల్ అవుతూ ఉండవచ్చు. కానీ ఈ ఘడియలు ఎంతోసేపు ఉండవు. ఇవి తాత్కాలికమే, వెంటనే గడిచిపోతాయి. మీరు నిశ్చింతగా ఉండండి.
కుంభరాశి రొమాన్స్.
ఈ రోజు ప్రస్తుత తరుణంలో మీరు మీ భాగస్వామి సరిగ్గా ఒకరికొకరు కలిసి ఉంటారు. చాలా కాలం తర్వాత ఇది మీరు గడుపుతున్న అమితానందభరితమైన సమయం. అందుచేత మీ భాగస్వాములతో ఒక ప్రతిపాదన చేయాలని మీరు ఇటీవలి కాలంలో ఆశిస్తూ ఉంటే కాస్త ముందుకు సాగి ఈ ప్రశ్నను మళ్లీ లేవనెత్తడానికి ఈరోజు మళ్ళీ చాలా మంచి రోజు. ఈరోజు మీ ప్రతిపాదన అంగీకరింపబడటానికి అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు చేసినది సరైన పనే అని మీరు గ్రహించుకుని సంతోషిస్తారు.
కుంభరాశి కెరియర్.
IT రంగంలో ఉండే నిపుణులకు ఈరోజు అనేక అవకాశాలు రావచ్చును వారి నైపుణ్యాన్ని రుజువు చేసుకోవడానికి. ఏమైనప్పటికీ చాలా వరకు మీ విజయం మీ సహోద్యోగులు మీకు అందించే సహాయ సహకారాలపై ఆధారపడి ఉంటుంది. అందుచేత మీ శ్రేయస్సు కోసం మీరు వారితో సంయమనం పాటిస్తూ సామరస్యంగా కలిసిమెలిసి పనిచేయడం అవసరం. అనుకున్న ఫలితాలను సాధించాలంటే ఇదే సమయంలో ఇటువంటి పరిస్థితులను ఎలా జాగ్రత్తగా ఎదుర్కొనాలో ఒక ప్రణాళికను మీరు స్వయంగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. విజయాన్ని సాధించడానికి మార్గం సుగమం చేసుకోవడానికి మీరు ఒక వ్యూహాన్ని తయారు చేసుకోవాలి.
కుంభరాశి ఫైనాన్స్.
ఒకవేళ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనే ఉద్దేశం ఉంటే మీ మైండ్లో ఈనాడు దీనిని ప్రయత్నించడానికి మీరు స్వేచ్ఛగా ముందడుగు వేయండి. ఇదే మీకు మొదటిసారి అయితే మీరు రెండు కాళ్లతోటి కూడా దూకటానికి ఇష్టపడకపోవచ్చు. కానీ ముందుకు సాగిపోండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ రోజు మీ సొమ్ముని పెట్టుబడి పెట్టినట్లయితే దీర్ఘకాలంలో అది మీకు లాభాలను తీసుకురావచ్చు. మీరు ప్రయత్నించేదాకా మీకు ఇటువంటి పెట్టుబడుల్లో మీకు ఇంత అభిరుచి ఉందని మీకు తెలియకపోవచ్చు. మరింకేం, ప్రారంభించండి.
కుంభరాశి హెల్త్.
రాత్రి రాబోయే పీడకలలను గురించి జాగ్రత్తగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండండి. ఈ రాత్రి మీకు పీడకలలు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి ఈ రాత్రికి. కాబట్టి మీరు నిద్రకు ఉపక్రమించే ముందు పూర్తిగా విశ్రాంత విరామాన్ని తీసుకుని ఉండండి. ఏ ఉద్రిక్తతను మనసులో ఉంచుకోకుండా పని గురించి, రోజంతా మీరు అనుభవించిన ఒత్తిడిని గురించి పూర్తిగా మర్చిపోండి. హాయిగా నిద్రపోవటానికి ప్రయత్నించండి. పీడకల వచ్చినట్లయితే వెంటనే లేచి మళ్ళీ తిరిగి పడుకోండి. వచ్చిన కలను గురించి మర్చిపోతూ ఉండండి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈనాడు మీ బాధ్యతలను అన్నిటినీ తలుచుకొని మీరు కాస్త తబ్బిబ్బైపోవచ్చు. మీరు ఏదో ఒక దీర్ఘకాలపు ప్రయాణంలో కాలక్షేపం చేయాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మీ పని, మీ బాధ్యతలు మిమ్మల్ని ఈ దీర్ఘకాల ప్రయాణం చేయడానికి అనుకూలంగా మారవు. అయితే వేచి చూడండి, భవిష్యత్తులో మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది.
మీనరాశి రొమాన్స్.
ప్రణయ బంధాల్లో చిక్కుకుపోయి ఉన్న వాళ్ళకి ఈ రోజు చాలా ఆశ్చర్యకరమైన రోజు. మీ భాగస్వామిని ఆశ్చర్యంలో ముంచెత్తాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ భాగస్వామి కూడా మీ పట్ల ఇదే మాదిరిగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ప్రేమను, ఆప్యాయతను చూపిస్తూ మీరు ఈ రోజు కొంచెం అపరిమితంగానే ఉండండి. మీ ప్రవర్తనలో మీరు ఇదే మాదిరి ప్రతిస్పందనను చూస్తారు. మీ భాగస్వామి వద్ద నుండి ఇంకా అనేక హృదయపూర్వకమైన రీతులలో ఈ రోజు మీరిద్దరూ ఒక గొప్ప సాయంకాలాన్ని పంచుకుంటారు, హాయిగా, ఖుషీగా.
మీనరాశి కెరియర్.
ఒకవేళ మీరు షేర్లు అమ్మడంలోనూ లేకపోతే షేర్ మార్కెట్ ప్రపంచంలోనూ పనిచేస్తూ ఉంటే మీ ఉద్యోగానికి ఇది చాలా మంచి రోజు. మీరు పెట్టి పెట్టే బడులు చాలా తెలివిగా చేసినటువంటివి, రిస్క్తో చేసినటువంటి కూడా. అందుచేత మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని భావి మదుపుదారులు కూడా గమనిస్తారు. మీ ఛాయిస్లను అనుమానించకండి. మీ యొక్క ప్రస్తుత పరిస్థితిని మదింపు చేసుకోవాల్సి ఉన్నా ఈ మధ్యలో దేనిని వదలకుండా మీరు చేయవలసిందంతా చేయండి.
మీనరాశి ఫైనాన్స్.
మెడికల్ లేక ఫార్మా పరిశ్రమలో గనుక మీరు పనిచేస్తూ ఉంటే ఈ రోజు మీకు చాలా లాభసాటి అయిన రోజును ఆశించవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయేమోనని కళ్ళు బాగా తెరిచిపెట్టుకు చూడండి, లేక మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయడానికి కానీ, ఎందుకంటే అనుకోని లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ప్రస్తుత తరుణంలో. మీ మార్గంలో మీకు తటస్థపడే ఏ అవకాశాన్నైనా సరే వదిలిపెట్టకుండా సద్వినియోగం చేసుకోండి.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో ఆరోగ్యం అనే మాటకు ఒక నిర్వచనం చెప్పబోతున్నారు. మీ మానసిక స్థిరత్వాన్ని, మనస్సును అధీనంలో ఉంచుకోవడానికి మీరు యోగా, ధ్యానం మొదలు పెట్టాలని తలపెడుతున్నట్లు గ్రహిస్తారు. మీరు మీ ఆహారాన్ని పుష్టికరంగా ఉండేట్లు మెరుగుపరుచుకోవడానికి ఫ్రెష్గా ఉండే పండ్లను తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు. మీరు స్నేహితులతో మంచి ఉపయోగకరమైన టైంను గడపడం కూడా మీ పాజిటివ్ మూడ్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి గొప్పగా ఉపయోగపడుతుంది. ఈరోజు వివిధ స్థాయిలలో మీరు ఫిట్గాను ఆరోగ్యంగాను ఉండేట్లు చూసుకోండి.